భార్యకు పక్కింటావిడ ఏదో చెప్పింది. కోపంతో ఊగుతూ వచ్చిన భార్య భర్తతో ఇలా అంది. భార్య, ఏమండి, నిన్నింటికి వచ్చిన నా స్నేహితురాలు సునీతను ఏమని అడిగారు? భర్త, నేనేం అడగలేదు, ఆమెతో మర్యాదగా మాట్లాడాను. భార్య, మర్యాదగా ఏం మాట్లాడారు? భర్త, ఉదయం టిఫిన్ టైంకి ఎవరైనా వస్తే మనం ఏమని అడుగుతాం? భార్య, టిఫిన్ చేద్దాం రండి అని అడుగుతాం. భర్త, మధ్యాహ్నం భోజనం టైంకి ఇంటికి ఎవరైనా వస్తే? భార్య, భోజనం చేద్దురు కానీ రండి అని అడుగుతాం. భర్త, మరి సునీత రాత్రి పడుకునే టైంకి వచ్చింది, చీకట్లో ఏం వెళ్తారు, పడుకుందాం రండి అని అడిగా. ఇందులో ఏదైనా తప్పుందా? జడ్జి, ఏమా పాప, మీ అమ్మా నాన్న ఇడిపోతున్నారు, నువ్వెవరితో ఉంటావు? అమ్మతో ఉంటావా? పాప, మా నాన్న అమ్మను కొట్టినప్పుడల్లా ఆయన మీద కోపంతో నన్ను కొడుతుంది, అందుకని మా అమ్మ దగ్గర ఉండను. జడ్జి, అయితే మీ నాన్నతో ఉంటావా? పాప, మా నాన్నకు నేనంటే అసలు గిట్టదు, తప్పు చేయకుండా కొడతాడు. జడ్జి, మరి ఎవరితో ఉంటావు? పాప, మీ దగ్గర ఉంటా సార్. జడ్జి గారు మనసులో, వామ్మో, నా భార్య కంటే వాళ్ళ అమ్మ నాన్నే నయం, ఇద్దరు కలిసి ఉండేటట్లు తీర్పు చెబుతా. భార్యాభర్త ఇద్దరూ పందెం వేసుకున్నారు. తనే తెలివైన వాడని భావిస్తూ భర్త, నేను ప్రశ్న అడుగుతాను, దానికి నువ్వు సమాధానం చెప్పకపోతే నువ్వు నాకు యాభై రూపాయలు ఇవ్వాలి. అదే నువ్వు అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పకపోతే నేను నీకు ఐదు వేల రూపాయలు ఇస్తాను అన్నాడు. భర్త, మన దేశంలో ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు? భార్య, కరెక్ట్గా తెలియదండి, ఇదిగో తీసుకోండి యాభై రూపాయలు. భర్త, చూసావా నా పవర్, నా తెలివి, మీసం తిప్పుతూ. ఇప్పుడు నీ రౌండు అడుగు. భార్య, రెండు కాళ్ళ జీవి పడుకున్నప్పుడు మూడు కాళ్ళు ఉంటాయి. ఏంటా జీవి? భర్త, ఏందబ్బా బుర్ర బద్దలు కొట్టినా జవాబు రావటం లేదు. వామ్మో, ఆడవాళ్ళను తక్కువగా అంచనా వేయకూడదు. బుద్ధి తక్కువై పందెం వేశా. ఇదిగో ఐదు వేల రూపాయలు అంటూ ఏడుస్తూ ఇచ్చాడు.